కుదరదమ్మా. అమ్మా, భూషయ్య కూతురుని చేసుకుంటే మనం అడుక్కు తినాల్సి వస్తుంది. వాడు నలుగురిని వెంటేసుకొచ్చినప్పుడే అనుకున్నాను. నీకేమో పిచ్చి భక్తి, ఆ వీక్నెస్ని పట్టుకుని వాడు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాడు. నేను భూషయ్య కూతురుని చేసుకుంటే వాడికి మళ్ళీ గంట వాయించుకోవాల్సిందే.
చూడు మనోహర్, ఇంతవరకు నువ్వెన్ని ఆటలాడినా నేను పట్టించుకోలేదు. ఇప్పుడు నువ్వు అమ్మాయిని చేసుకోపోతే ఈ అమ్మ ప్రాణాలతో ఉండదు. నీకమ్మ కావాలనుకుంటే నువ్వు ఆ పిల్లని చేసుకు తీరాలి.
సరే, నీ తృప్తి కోసం యువతికి తాళి కట్టమంటే దాని మెళ్ళలోనే కడతాను, నా ప్రాణాలు తీకు.
నీ ప్రాణం నిలపడం కోసమేరా ఈ పెళ్లి తలపెట్టింది.
అమ్మా, ఒక్క విషయం, నీకోసం నాకు ఇష్టం లేకపోయినా చేసుకుంటాను, కానీ నన్ను నిలదీసి అడిగేందుకు ఆ పిల్లకేం అధికారం ఉండదు. అది నువ్వు కట్టకట్టు నడవండి. భార్యగా నాకు పాలందించే యోగ్యత నీకు లేదు. ఈ ఇంటి పని వాళ్ళలో ఒకటిగా పడుండాల్సిన దానికి యజమానురాలు కళొస్తుందా?
నేనేమైనా మీ మనసు నొచ్చుకున్నట్టు ప్రవర్తించి ఉంటే సారీ, తీసుకోండి.
నువ్వు మీ బాబు మా అమ్మ కాళ్ళు పట్టుకున్నారు, అందుకే నిన్ను నాకంట కట్టిందా మహాతల్లి. ఏమే, ఎంత పొగరుంటే కావాలని పెళ్లి చేసుకుంటావే?
ఒక తల్లి కన్నీళ్లు తుడుస్తానని, ఒక దారి తప్పిన మనిషిని తీర్చిదిద్ది పునర్జన్మనిస్తానని నాగదేవతతో ప్రతిజ్ఞ చేశానండి. మీరు పొమ్మన్నా ఇదే నా స్థానం.
ఆ అవకాశం నేను నీకివ్వను. చేసుకున్నానే తప్ప సంసార సుఖాన్ని నా నుంచి పొందలేవు. కాలమంతా కన్నీటితో కాపురం చేయాల్సి వస్తుంది. నా నీడ కూడా నీ మీద పడదు. నేను నిన్ను ముట్టుకోను. ఆ తనువు మనసు ఆ ఊర్వశికే సొంతం. నువ్వు తాళిబొట్టేగా అడిగావు, ఆ తాళిబొట్టుతో ఓ దిష్టి బొమ్మలా నువ్వెన్నాళ్ళు బతకగలవో నేను చూస్తాను.
ఏమయ్యా, నువ్వు చెప్పిందేమన్నా జరిగిందా? గొప్పగా నా బిడ్డను పెద్ద ఎస్టేట్ వానర్ చేస్తానని కూసావే, ఇప్పుడు చూసావా పూజారి గారి అమ్మాయి ఎస్టేట్ వానర్ అయింది. ఇక మన అమ్మాయి గతి ఏమిటయ్యా?
ఉండవే, ఊరికే అప్పుల ప్రాణం తీస్తున్నావు. భూషయ్య గారు అమ్మాయిని ఆ చదరంగం గడిలోంచి తీసేసి ఊర్వశి అనే పావుని పెట్టకపోతే వీడు చిదంబరమే కాదు.
మమ్మీ మమ్మీ డాడీ ఆయన వచ్చారు.
వాడేవాడా?
మనోహర్.
మనోహర ఈ రాత్రి ఇక్కడికెట్టా వచ్చాడు?
ఆశ్చర్యమా, వాడట్లా పది కొంపలు తిరుగుతూనే ఉంటాడు, సాని కొంపలు తిరిగే యాదవ.
అది కాదే, మొదటి రాత్రిలోనే వాడు ఇక్కడికి వచ్చాడంటే నీ కూతురు మీద వాడికి వ్యామోహం ఉందనేగా అర్థం.
ఇటు చూడు, వాడు రాగానే ఇలా పల్లికిలించుకుని ఉంచోక కొంచెం వగలు చూపించు.
పొగలా? పొగలంటే ఏమిటమ్మా?
దగ్గరికొస్తే దూరంగా వెళ్ళాలి. అయ్యయ్యో, నమ్మించి మోసం చేశావే, నాకు మాటిచ్చి ఇంకో దాన్ని చేసుకున్నావే, నా బతికేమైపోవాలా నేనేమైపోవాలా అని దొంగేడు పలకబోయాలా? వద్దు బాబు వద్దు, నీ సావాసం నాకొద్దు, నన్ను వదిలిపెట్టు, నేను నూతిలో పడి సత్తా గోతిలో పడి సత్తా అని బెదిరించాలా?
ఆ సింగపూర్ బావ దగ్గర చేసామే అలాగమ్మా.
ఆ అయ్యయ్యో, నా దగ్గరికి రాకముందే ఇంకొకరితో ఒకరు వలకపోసావా?
అయ్యో నేను ఒలగబోయిలా అమ్మ.
ఛ!
ఛీ, నువ్వు ఉండవయ్యా. చూడమ్మడు, వాడు వచ్చి రాగానే నేను చెప్పినవన్నీ గుర్తెట్టుకుని సంతకాలు పెట్టించుకో.
ఓ
డార్లింగ్,
అయ్యయ్యో అల్లుడు, నన్ను ఇంత మోసం చేస్తావా? నా బిడ్డను వదిలేస్తావా? ఇప్పుడు మాకేటి దారి? ఇంకా నువ్వు మొదలెట్టమేమే. అయ్యో
అయ్యయ్యో, నన్ను మోసం చేస్తావా? ఇక నేను ప్రాణాలతో ఉండలేను. ఏ విషయమైనా తాగి ఆత్మహత్య చేసుకుంటాను.
లోపల చేస్తుంది కానీ పద. మామయ్య ఉన్నావా అయిపోయావా?
అంత తేలిగ్గా అయిపోనలుడు, జరగాల్సిన కథ చాలా ఉంది.
ఏమిటి డార్లింగ్, నేను పెళ్లి చేస్తున్నాను కోపమా? తప్పనిసరి మా అమ్మ కోసం చేసుకోవాల్సి వచ్చింది. అక్కడ జరిగింది బలవంత పెళ్లి, ఇక్కడ జరిగేది గాంధర్వ వివాహం.
రాత్రుళ్ళు నావి, పగళ్ళు ఆవిడవినా?
కావాల్సింది రాత్రులే కదా మనకి.
మీకున్నదంతా ఆవిడకి రాసిస్తే తర్వాత నేను అంట్లు తోముకొని బతకాల్సిందేగా.
అంత అవసరం వస్తే ఆ పనేదో నా ఇంట్లోనే చెయ్యి.
జోకులు చాలండి, ఇదిగోండి సంతకాలు పెట్టండి.
ఇదొక్కటే నాకు నచ్చని వ్యవహారం. ఎప్పుడు చూసినా సంతకం సంతకం అంటావు. ఇప్పుడు టైం ఎంత అయింది? చీకటి పడ్డాక నేను ముద్దులు తప్ప సంతకాలు పెట్టను.
తమ బిడ్డకి పెళ్లి చేయాలని ఆరాటపడే తల్లిదండ్రులు మరొక తల్లి కన్న బిడ్డ ఆ మనిషితో కలిసి బతకాలనేది మర్చిపోతూ ఉంటారు. అందుకే లోకంలో చాలా మంది దాంపత్యం సవ్యంగా సాగటం లేదు. వధూవరుల్ని ఒక్కటి చేయడం ఎంత ముఖ్యమో ఆలుమగలు అన్యోన్యంగా ఉండేట్టు చూడడం కూడా అంత ముఖ్యమని పెద్దలు గుర్తించాలి.
ఆకాశవాణి విజయవాడ కేంద్రం. పెద్దలు పిల్లల పెళ్లిళ్ళు అనే ప్రసంగం విన్నారు.
ఆశ్చర్యంగా ఉందే, అదంతా నన్నుద్దేశించా?
అత్తయ్య,
అత్తయ్య, విన్నావమ్మా రేడియో ప్రసంగం? నాకిప్పుడే జ్ఞానోదయం అయింది. నా బిడ్డ బ్రతకాలనే స్వార్థం కోసం నా చేతులారా నేనే బంగారం లాంటి నీ బ్రతుకు పాడు చేశానమ్మా.
అంత మాట అనకండి. నేనుగా కోరి చేసుకున్నాను. నా అదృష్టానికి మీరేం చేస్తారు? ఇందులో మీ తప్పేం లేదు. ఇటువంటి కష్టాలు ఎన్ని వచ్చినా భరించేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. ఆయన్ని మనిషిగా మార్చే ప్రయత్నంలో నా ప్రాణం పోయినా చెలించను. అడ్డమైన వాళ్లతోనే తిరిగే నా భర్త భార్య అంటే ఆటబొమ్మ కాదని గుర్తించే రోజు త్వరలోనే వస్తుందమ్మా. అందుకే చెప్తున్నానమ్మా, నా గురించి మీరేం బాధపడకండమ్మా.
వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. వాడు దారికి రానప్పుడు మనం వాడి దారికి వెళ్ళైనా పని సాధించాలి. ఇలా రామ్మా.
ఏం మొహం, ఎంత అందం! ఆ నడుం చూడు, సరిగ్గా పిడికడుంది. పడితే ఇటువంటి అమ్మాయిని పట్టాలి. ఛ, నువ్వు ఉన్నావు ఎందుకు?
ఎవరి గురించి? ఇందులో ఏం కనబడి చావట్లేదే.
చూస్తుంటే మతి పోతుంది. యాపిల్స్ లా ఆ బుగ్గలు, నారింజ పండ్ల ఆ రంగు, ద్రాక్ష పండ్ల ఆ కళ్ళు.
ఒరే డబ్బారేడు, ఎవర్రా వీళ్ళంతా?
వీళ్ళు ఫ్రెంచ్ దేశపోళ్ళండి. నా ఫ్రెండ్ ఒకడు మన ఊళ్ళో వీళ్ళు డాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేశాడు.
ప్రోగ్రామా? ఇలా ఇవ్వు. ఆహాహాహాహా. Thirty six twenty six thirty six. ఒరే, ఈ ప్రోగ్రామ్ ని వెంటనే చూడాలి, ఏర్పరిచే.
అందుకేగానే వచ్చింది. తప్పకుండా ఏర్పాటు చేస్తాను. పదండి, అమ్మగారు ఎందుకో తీసుకురమ్మన్నారు. మరి ఆ ఫోటోలు
ఇవి మాత్రం అడక్కు, పద.
మెర్సి బుక్, మెర్సి బుక్, మెర్సి బుక్, మెర్సి బుక్, మెర్సి బుక్. అయ్యారు ఎవరు వచ్చారో చూడండి, మన చిన్న French lady. Madam, this boss my servant.
Welcome, nice meeting you. I Manohar. Oh sweet eyes, you are very beautiful. I like you. You look like Cleopatra.
What?
Oh,
అపార్థం చేసుకోకండి, ఆనందంలో వచ్చిన ఇంగ్లీష్ అంతా వలకబోస్తున్నాడు. చిన్న
Merci beaucoup. మాట్లాడండి మంగ శాబ్దం.
ఏమిట్రా అవుతుంది?
ఫ్రెంచ్ భాషలో దానికి బోల్డ్ అర్థం ఉంది. మీరు నచ్చారు అంటోంది. అటక్కడికి
Thank you.
My boss, I drink no మర్యాద.
Right, ఇది ఫారెన్ స్టైల్ రా, దాని కోపం వస్తుందేమో పర్వాలేదు కానీ. What about you? You don't drink? What a wonder. ఇక్కడ పుట్టాల్సిన పిల్లవి. ఏమిట్రా సరాల మింగేశావు?
కొంచెం ఊరగాయ తీసుకొస్తావా?
కొడతాను యవ్వా. You see,
Come India.
దగ్గర రమ్మంటావా? I want to see you dance.
Oh, well, well.
రే మనోహర, ఈ ఫ్రెంచ్ గారి డాన్స్ మనం కూడా చూడాలి. ఈ సిగరెట్ వెలిగించి బే. ఏ ఏంటి పోజిస్తున్నావు? బాస్ అయితే నీకేం కొమ్ములు వచ్చాయా? ఆఫ్టర్ ఆల్ సీముడు ముక్కేసుకుని తిరిగిన వేధవి నాకే పోజిస్తున్నావా? సరే క్షమించాం కానీ టుడే ఓవర్, I'm tired. కాస్త ఓల్పట్టు.
You like this place?
Oh?
Me dance బ్రహ్మాండంగా ఉంది. I like it.
Oh?
Oh dance, your dance most beautiful. అవుతుందో ఏడుస్తో తెలియట్లేదురా బాబు. ఓ మెర్సీ బుక్. ఓ ఏడుస్తున్నావా? నే తాగితే నువ్వు ఏడుస్తావేంటి? Why are you crying?
Happy.
ఓహో, ఫ్రెంచ్ దేశంలో హ్యాపీగా ఉన్న వాళ్ళు ఏడుస్తారా?
Ah.
Merci beaucoup. Will go to the next item. Please come with me.
Ah. Oh.
Foreign అంటే ఫారెనే.
Ah.
నన్ను కూడా కొంచెం కూర్చొని ఇస్తావా అమ్ముడు?
Oh. Oh, merci beaucoup. Sube sarasa mejikoha.
ఏం గొడవ ఏమిటో అర్థం కావట్లేదు, పాము గొసుకొట్టినట్టుంది. Merci book.
Oh. Ah. Mm.
నీకు ఇది కావాలా?
Ah. Ah.
You want this?
Oh, yeah.
Show your hand. Show me. Merci beaucoup.
Oh, merci beaucoup.
నా పాతికేళ్ల జీవితంలో ఇవాళే ఆనందంగా ఉన్నాను.
దొరికితే పీక్కురుతాడేమో, ఇక్కడ దాక్కుంటాను.
రే రమణ,
లేదు సార్.
నిన్న రాత్రి పాటలు కావాల్సి వచ్చాయి పాటలు. కాలు మీద కాలేసుకుని సిగరెట్ తట్టించు, ఒళ్ళు పట్టు, బాస్ అయితే నీకేం కొమ్ములొచ్చాయా? శివుడి ముక్కుతో నా చేయి పట్టుకుని తిరిగిన వెతవి అని కోస్తావరా?
సార్, నిన్న రాత్రి అది కాదు అబ్బాయి గారు, కొంచెం మందు ఎక్కువైంది, అందుకే నోటికొచ్చినట్టు వాగాను.
ఏం తప్పైందంటావా? వాగుతావరా? రేయ్, తాగిన వాడు ఊరికే వాగడరా. మనిషికి మామూలుగా ఉండే ఉద్దేశాలే తాగినప్పుడు బయటకు వస్తాయి. అప్పుడు నీ ఉద్దేశాలు కక్కావు, ఇప్పుడు ఒక్కటిచ్చాననుకో నెత్తురు కక్కుతావు. రా
ఇంకా ఏం చేసినా గుర్తు రావట్లేదే.
కూర్చో, కూర్చోరా.
మీరు బాస్ కదా.
రాత్రి ఏమైంది బాబు ఈ బుద్ధి? కూర్చో. రేయ్, ఆ ఫ్రెంచ్ లేడీని ఎక్కడి నుంచి వచ్చావురా? రేయ్ కూర్చున్నావు ఓకే, కానీ ఇదేమిటి? రేయ్ కూర్చోరా, నాకు ఇప్పుడు అమ్మాయి కావాలరా,
ఏమ్మాయి?
Foreign lady.
అబ్బాయి గారు, అది రాత్రితో అయిపోయిన వ్యాపారం, ఆవిడ మాత్రం అడగండి. కావాలంటే ఓ పని చేయొచ్చు.
ఏమిటి
ఓ మ్యాప్ ఒకటి తెప్పించి ఏ దేశమో ఏ ఊరో ఏ వరల్డో మీ మామయ్యకు మ్యాప్ ఇచ్చేస్తే ఆయన తెచ్చి దిగబడతాడు.
అలాంటి కథలని నాకు చెప్పుకో. రేయ్, ఆ ఫారెన్ లేడీని ఎక్కడ దించొచ్చావో నన్ను తీసుకుపోయి అక్కడ దించు. ఇవాటి నుంచి ఆ అమ్మాయిని నేను పర్మనెంట్ గా ఉంచుకుంటాను.
అమ్మమ్మ, నా వల్ల కాదు.
ఏమిటి నీ వల్ల కదా? కొడతాను.
అరే ఏమిటి రమణ, ఎందుకు అయ్యా తిడుతున్నారు? ఏం తప్పు చేశావు?
నేనేం తప్పు చేయలేదు, తప్పు చేసిన వాళ్ళు వేరు, మీరు వెళ్ళండి అమ్మా.
రేయ్ ఏమిట్రా ఈవిని చూస్తే నాకేమన్నా భయమా? ఏయ్ నువ్వు విను, నాకెందరో అమ్మాయిలతో సంబంధం ఉంది. ఆ సంబంధాల గురించి నువ్వు ఏమీ అడగవు గనకనే నీకు భార్యనే బిరుదిచ్చి ఇంటికి తెచ్చుకున్నాను. చూడుమా, ఇప్పుడు నువ్వు నాకు లెటర్ రాసిస్తున్నావు.
లెటరా? ఏమని?
నా పరిచయస్తుల్లో మర్చిపోలేని ఫిగర్ ఆ ఫ్రెంచ్ లేడీ. ఆ అమ్మాయిని నేను చేసుకోదలుచుకున్నాను. అందుకని నేను రెండో పెళ్లి చేసుకుంటే నీకు ఎటువంటి ఆక్షేపణ లేదని నువ్వు నాకు లెటర్ ఇవ్వాలి.
నేను చెప్పినట్టు రాస్తేనే కాదనకుండా లెటర్లో సంతకం పెడతా.
నువ్వు చెబుతుంటే నన్ను రాయమంటావా?
తప్ప వదిలేసేవాళ్లే వదిలేసేందుకు సరైన కారణం చూపించాలి.
మనసు లేదు, విడిపోతున్నా.
సరే, అదే రాతపూర్వకంగా అడుగుతున్నా.
ఓకే, ఏం రాయాలో చెప్పు.
ఉమ్మంటే నాకు ఇష్టం లేదు.
మెల్లగా చెప్పు, రాయాలి.
ఉమ్మంటే నాకు ఇష్టమే లేదు. ఫ్రెంచ్ లేడీ సీమని ప్రేమించాను. ఉమ్మ అనుమతించాకే ఫ్రెంచ్ లేడీ సీమకి భార్య స్థానాన్ని ఇచ్చి ఈ ఇంట్లోనే రుక్మిణి సత్యభామల ఇద్దరితో కాపురం చేస్తాను. ఏది రాశారా?
ఆ పేపర్లో సాక్షి సంతకం నేనే పెట్టాలనుకుంటా.
అవునరా.
ఏమండి, కనీసం సీమతోనైనా మీరు హాయిగా ఉండాలి, అదే నా కోరిక. నా అలాగే అమ్మాయిని వదిలేయకండి.
I promise, ఎప్పటికీ అమ్మాయిని వదిలిపెట్టను.
మెర్సిబుక్కు మెర్సిబుక్కు.
ఏంట్రా పేలుతున్నావు? పోరా అవతలకి.
వాడేం పేలటం లేదండి. ఉమ్మంటే ఎవరో సీమంటే ఎవరో మైకోలో ఉన్న మీకంటే తెలియకపోవచ్చండి, కానీ ఉపకారం చేసిన వాడికి తెలీదా?
Once more, once more.
పో బయటికి.
మ్యాంజియర్ మనోహర్ ఉజ్జెండ్ర పోల్ టిల్ టిమ్మో మెర్సిపుక్కు మెర్సిపుక్కు.
ఓహో, నువ్వే అలా మారు వేషంలో వచ్చావా? ఎన్ని గుండెలే నీకు! ఏమి మొగుడుతో దాంపత్యం చేయటానికి వేస్తే వేషం వేసుకుని వచ్చావు, నీకు సిగ్గులేదు?
నేనేం తప్పు చేశానండి? భార్య తన భర్తకి పడకింట రంభ అని, పెట్టిపోతలకి తల్లని, పని పాటల్లో మంత్రని, భర్త సేవలకి దాసి అని ఏనాడో పెద్దలు చెప్పారు.
ఏమిటి ధర్మశాస్త్రాలు వలిస్తున్నావు? ఏయ్, నా దగ్గరికి మారు వేషంలో పడుకోవటానికి వచ్చిన దానివి ఇలాగే ఇంకొకరి దగ్గరికి వెళ్ళవని ఏమిటే గ్యారంటీ? You devil, ఈ ఇంట్లో నీకు స్థానం లేదు, మర్యాదగా బయటికి పో. పోవే బయటికి.
ఉమా, మనోహర్, ఆ అమ్మాయి తప్పేం లేదు. అలా వేషం వేసుకోమని నేనేరా అనదలుచుకుంటే నన్నను.
అమ్మా,
అవునరా, కారణం లేకుండా ఈ త్యాగమూర్తి ఆ మారు వేషం వేయలే. ఉమామహేశ్వరంటే ఆ సర్వేశ్వరుల్లో సగభాగమని రుజువు చేయడానికే వచ్చింది. ఏ వేషంలోనైనా తన భర్తతో సుఖం అనుభవించడానికి ప్రతి ఆడపిల్లకి హక్కుందిరా. లేదంటా నువ్వే. కట్టుకున్న మొగుడు ఇంకొకరికి సొంతమైతే ఆడదపడే క్షోభ ఇంకో ఆడదానికే తెలుసు. మరో స్త్రీ అనుకుని ఇల్లాలతోనే దాంపత్యం చేసి నువ్వు మగాడివేనా?
ఎక్సలెంట్. దీని వెనక నువ్వు ఉన్నావా? ఇద్దరు కూడబలుక్కునే ఇలా కుట్ర పన్నారా? Very good. అమ్మా, పాపం నీ కోడలతో నువ్వే సంసారం చేసుకో, నాకు కావాల్సిన వాళ్ళు వేరే ఉన్నారు. వస్తానే.
ఏమండి, వారు వెళ్ళిపోతున్నారు అత్తయ్య.
ఎంత దూరం పోగలడే? చేతిలో డబ్బు, ఒంట్లో మదం ఉన్నంత వరకు ఏ సానికొంపులోనో వైభోగం వెలగబెడతాడు. వాడు నీ దగ్గరికి వస్తాడమ్మా, కానీ నీ దారికొస్తాడా అనేదే సందేహం.